నమస్తే. ఇటీవల జరిగిన లోక్సభ ఎన్నికల్లో రాహుల్ గాంధీ రెండు నియోజకవర్గాల నుంచి గెలుపొందారు భారీ మెజారిటీతో. ఒకటి రాయ్బరేలీ, రెండు వయనాడ్. అయితే ఆయన ఇప్పుడు ఏదో ఒక స్థానాన్నే ఎన్నుకోవాలి, ఒక స్థానంలో రిజైన్ చేయాలి. సో ఏది ఎన్నుకోవాలి అనే విషయంలో ఆయన ఇంకా మల్లగుల్లాలు పడతా ఉన్నారు. కేరళనా, యూపీనా? సో యూపీ కేంద్రంగా రాజకీయాలు ఎలాంటి పరిణామాలు సంతరింపజేసుకున్నాయో మనం చూసాం కాబట్టి యూపీలోనే, అంటే యూపీకి సంబంధించిన స్థానంలోనే ఉండాలని రాహుల్ గాంధీ డిసైడ్ అవుతున్నారు అని చాలా వరకు స్పష్టత వస్తున్నటువంటి విషయం. వివిధ వర్గాల నుంచి వచ్చిన సమాచారం ప్రకారం రాహుల్ వయనాడ్ లోక్సభ నియోజకవర్గానికి రాజీనామా చేస్తారని, రాయ్బరేలీ నుంచి ఎంపీగా కొనసాగుతారని తెలుస్తోంది. వయనాడ్ స్థానం నుంచి ప్రియాంక గాంధీ, ప్రియాంక వాద్రాను పోటీ చేయించే అవకాశం ఉందని సమాచారం. 2024 ఎన్నికల్లో ప్రియాంక అమేథీ నుంచి పోటీలో ఉంటారని మొదట్లో అంతా భావించారు. లేదంటే వారణాసి నుంచి ప్రధాని నరేంద్ర మోదీకి ప్రత్యర్థిగా పోటీ చేస్తారనే వార్తలు వచ్చాయి. ఆమె ఎన్నికల్లో పోటీకి దూరంగా ఉన్నారు ఈ వార్తలన్నింటినీ దాటి. కానీ ఇండి కూటమి తరపున దేశవ్యాప్తంగా పలు నియోజకవర్గాల్లో ప్రచారం నిర్వహించారు. అయితే ఇప్పుడు రాహుల్ రాజీనామా చేస్తూ ఉండడంతో వయనాడు స్థానానికి అక్కడ ప్రియాంక వాద్రా పోటీ చేస్తే బాగుంటుంది, భారీ మెజారిటీతో గెలిచే అవకాశం ఉంటుంది అని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఆమె లోక్సభలో కూడా అడుగుపెట్టే అవకాశం ఉంటుంది కదా అని. ఇక ప్రియాంక వాద్రా గురించి రాయ్బరేలీ, అమేథీ ఈ రెండు చోట్ల కూడా ఆమె ఎక్కువ ప్రచారానికి సమయం కేటాయించింది. ఈ రెండిట్లో కూడా కాంగ్రెస్కే విజయం వరించడంతో ఆమె తాలూకా క్రెడిబిలిటీ కూడా పెరిగింది పార్టీలో. ఫలితాల అనంతరం ఈ మధ్య రాహుల్ గాంధీ కూడా యూపీ వాసులకు కృతజ్ఞత తెలుపుతూ ఒక సభను ఏర్పాటు చేస్తూ అక్కడ మాట్లాడారు. నేను చెప్పినట్లు మా అక్క కనుక విని ఉండుంటే, అంటే ప్రియాంక వాద్రా విని ఉండుంటే, అంటే ఏం చెప్పారు, వయనాడులో మోదీకి ఎగనెస్ట్గా నిలుచుని ఉండుంటే 2 నుంచి 3 లక్షల వరకు ఓట్ల మెజారిటీతో భారీ తేడాతో గెలుపొంది ఉండేది అని చెప్పేసి రాహుల్ గాంధీ చెప్పడం జరిగింది. ఇది ఎలా ఉందంటే సామెత ఉంది కదా, మేనత్తకు మీసాలు మొలిస్తే చిన్న ఆయన అన్నాడని. సో అట్లన్నమాట. సో ఫైనల్గా తెలుస్తున్నది ఏంటంటే ఆయన రాయబరేలీకి వెళ్తారు, ప్రియాంక వాద్రాని వయనాడుకి పంపిస్తారు. అటు అమేథీలో స్మృతి ఇరానీకి ఓటమి అందించినటువంటి గాంధీ కుటుంబానికి నమ్మకస్తుడైన కిషోరీలాల్ శర్మ రాహుల్ గాంధీని రాయ్బరేలీ స్థానాన్ని నిలబెట్టుకోవాలని కోరారంట. Kerala Pradesh Congress committee chief K Sudhakaran మాట్లాడుతూ దేశానికి నాయకత్వం వహించాల్సిన రాహుల్ గాంధీ వయనాడులో ఉంటారని ఊహించలేం కాబట్టి మనం బాధపడాల్సిన అవసరం లేదు అని చెప్పారట. ఒకవేళ ప్రియాంక వాద్రా వయనాడు నుంచి బరిలోకి దిగి గెలిచినట్లయితే లోక్సభలో ఆమె చేరికతో కాంగ్రెస్ మరింత బలం చేకూరుతుందని నాయకులు పేర్కొంటూ ఉన్నారు. సో చూడాలి, ఒకవేళ ఇదే కనుక నిజమైతే ప్రియాంక వాద్రా ఒకవైపు, రాహుల్ గాంధీ మరోవైపు, ఇద్దరు కూడా కాంగ్రెస్ తరపున గట్టిగా మాట్లాడతారు అని రాజకీయ విశ్లేషకులు చెప్తా ఉన్నారు. మరి ఎంత గట్టిగా మాట్లాడతారు, మరికొద్ది రోజుల్లో సమావేశాలు కూడా స్టార్ట్ అవుతాయి కాబట్టి తెలిసిపోద్ది.